Mayor Sunil Rao విదేశీ పర్యటన karimnagarలో పెను దుమారం లేపుతోంది. నెల రోజుల పాటు ఆయన పర్యటనకు వెళ్లగా అది కాస్త వివాదం కావడంతో పాటు కలెక్టర్ నోటీసును అందజేయడంతో సునీల్ రావు పర్యటనను పద్నాలుగు రోజులకు కుదించుకున్నారు. అసమ్మతి నేతలు డిప్యూటీ మేయర్ చల్లా స్వరూపారాణి ఆరోపణలు చేయడంతో మేయర్ ఈ నిర్ణయం తీసుకుంటూ విదేశాల్లో ఉన్న ఆయన ఒక వీడియోను రిలీజ్ చేశారు. ప్రస్తుతం మేయర్ వర్సెస్ డిప్యూటీ మేయర్ అన్నట్లుగా ఇద్దరి వివాదం హాట్ టాపిక్ గా మారింది. karimnagar mayor sunil rao తన వ్యక్తిగత పర్యటన నిమిత్తం అమెరికా పర్యటనకు వెళ్లారు. మొదటగా ముప్పై మూడు రోజుల పాటు టూర్ ప్లాన్ చేసుకోగా అసమ్మతి నేతలు డిప్యూటీ మేయర్ ఆరోపణలతో ఆయన టూర్ను కేవలం పద్నాలుగు రోజులుగా మార్చుకున్నారు. ఇదిలా ఉండగా కేవలం బీసీ మహిళ అయినందున ఇన్ఛార్జ్ మేయర్గా పదవీ బాధ్యతలు ఇవ్వాల్సి వస్తుందనే ధోరణితో టూర్ను మార్చుకున్నారని డిప్యూటీ మేయర్ చల్లా స్వరూపారాణి ఆరోపించారు. అంతేకాకుండా ఓ మహిళను అగౌరవపరిచారని తెలిపారు. ఇందుకు మీడియా సమావేశం ఏర్పాటు చేసి మరీ మేయర్ పైన పలు ఆరోపణలు చేశారు. ఇందుకు సమాధానంగా అమెరికా పర్యటనలో ఉన్న సునీల్ రావు సోషల్ మీడియా వేదికగా ఒక వీడియోను పోస్టు చేశారు. కేవలం వ్యక్తిగత పనుల నిమిత్తం మాత్రమే వెళ్తున్నానని అధికారులకు సమాచారం ఇచ్చానని తెలిపారు. అవినీతికి పాల్పడితే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, అన్నింటినీ ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నానని స్పష్టం చేశారు. పార్టీ పరువును డిప్యూటీ మేయర్, నగర బీఆర్ఎస్ అధ్యక్షుడు ఇద్దరు గంగలో కలుపుతున్నారని ఆరోపించారు. వీరిపై వినోద్ కుమార్, గంగుల కమలాకర్లు తగు చర్యలు తీసుకోవాలని సూచించారు.
నేను నా వ్యక్తిగత పర్యటన నిమిత్తం రెండు వారాల కోసం మరి అమెరికాకు రావడం జరిగింది. మరి నేను వచ్చే ముందు కూడా గౌరవ మున్సిపల్ కమిషనర్ గారికి, గౌరవ మున్సిపల్ కార్పొరేటర్స్కు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా సమాచారం ఇచ్చి రెండు వారాల పాటు అందుబాటులో ఉండడం లేదని, ఏదైనా సమస్య ఉంటే ఫోన్ ద్వారా సంప్రదించగలరని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మెసేజ్ అందరికీ పెట్టడం జరిగింది. నా పర్యటన ఎక్కడ కూడా గోప్యంగా ఉంచలేదు. గౌరవ శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారు కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. మరి ఈ విధంగా రెండు వారాల పాటు నాకు వ్యక్తిగత పర్యటన చేసుకునే వీలున్నప్పటికీ కూడా మరి ఒక దుర్బుద్ధితోటి, ఒక దురాలోచనతోటి మా మున్సిపల్ కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ గారు, మరి అదేవిధంగా వారి హస్బెండ్ నగర పార్టీ అధ్యక్షుడు harishankar గారు మరి నా పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మరి అసందర్భమైన ఆరోపణలు చేయడం జరుగుతూ ఉన్నది. మరి డిప్యూటీ మేయర్ గారికి ఛార్జ్ ఇవ్వలేదని చెప్పేసి అని వారు నా మీద ఆరోపణ చేస్తూ దానికి మరి ఎప్పుడూ వాడుకునే విధంగా కులం కార్డు వాడుకునే ప్రయత్నం చేయడం చాలా శోచనీయం. నేను గత నాలుగు సంవత్సరాల ఏడు నెలల కాలంలో ఏ రోజు కూడా మరి కులాలకు మతాలకు అతీతంగా పనిచేసినాను. అన్ని అందరు కార్పొరేటర్ను, అన్ని పార్టీల కార్పొరేటర్ను కలుపుకొని వెళ్ళి మరి నగరం అభివృద్ధి కోసం మరి అందరి సహకారంతో చాలా గొప్పగా కార్యక్రమాలు తీసుకొని ఓ అధికారులను సమన్వయం చేసుకుని మరి వారందరి సహకారంతో ఈ రోజు నగరాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడం జరిగింది. అభివృద్ధి అనేది కళ్ళ ముందర కనబడతా ఉంది.
పదవి కోసం తాము పాకులాడలేదని, కేవలం హక్కులను మాత్రమే అడిగామని డిప్యూటీ మేయర్ చల్లా స్వరూపారాణి హరిశంకర్ అన్నారు. మేయర్ వ్యాఖ్యలపైన ఆమె మండిపడ్డారు. డిప్యూటీ మేయర్ పదవికి రాజీనామా చేసేందుకు సిద్ధమని, మేయర్ పదవికి రాజీనామా చేసేందుకు సిద్ధమా అని ప్రశ్నించారు. మహిళను అగౌరవపరిచారని మేయర్ బహిరంగ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. వెన్నుపోటు రాజకీయాలకు సునీల్ రావు నిలువుటద్దమని చెప్పారు. మేయర్గా చేసిన వినోద్ కుమార్ కు వెన్నుపోటు పొడిచింది సునీల్ రావేనని ఆరోపించారు. ఏకకాలంలో మూడు పదవులు అనుభవించారని, మమ్మల్ని జోడు పదవులు అనడం హాస్యాస్పదంగా ఉందన్నారు. karimnagar ను అభివృద్ధి చేసిన ఘనత మేయర్ది కాదని ఎమ్మెల్యే గంగుల కమలాకర్దేనని చెప్పారు. రాజకీయ స్వార్థం కోసం పార్టీలను మార్చిన ఘనత సునీల్ రావుదేనని ఎద్దేవా చేశారు. ఎమ్మెల్యే గంగులపై పోటీ చేసేందుకు కాంగ్రెస్ పార్టీ నుండి టికెట్ కోసం ప్రయత్నం చేసింది వాస్తవం కాదా అని ప్రశ్నించారు. దీనిపై తడిబట్టలతో ప్రమాణం చేసేందుకు సిద్ధంగా ఉన్నానని ప్రకటించారు.
మేయర్ గారు రాజకీయ కాంక్ష ఎవరిదో karimnagar ప్రజలందరికీ తెలిసిపోయింది. ముప్పై మూడు రోజుల అమెరికా పర్యటనకు అని వెళ్ళి కలెక్టర్ గారు నోటీస్ ఇవ్వగానే పద్నాలుగు రోజులకు కుదించి వస్తున్నప్పుడే నీకు రాజకీయ కాంక్ష ఎంత ఉందో తెలిసిపోతుంది. సునీల్ రావు అంటేనే రాజకీయ కాంక్ష. రాజకీయ కాంక్షతో నాయకులను, పార్టీలను మార్చే గుణం ఉందని అందరికీ అర్థమైపోయింది. మాకు ఎటువంటి పదవి కాంక్ష లేదు. డిప్యూటీ మేయర్గా మా హక్కుని మాత్రమే మేము అడిగాము. దానిని కూడా నువ్వు చులకన చేసి మాట్లాడుతున్నావు కదా. ఇప్పుడే ఈ క్షణమే మా డిప్యూటీ మేయర్ పదవికి రాజీనామా చేస్తాను. నీ పదవికి నీ పదవి కాంక్ష లేకపోతే నువ్వు మేయర్గా ఈరోజు రాజీనామా చేసేందుకు సిద్ధమా?
సునీల్ రావును మేయర్ చేయాలని ముఖ్యమంత్రిని ఒప్పించి నిన్ను మేయర్ చేస్తే మొన్నటి ఎంపీ ఎలక్షన్లో నువ్వు వెన్నుపోటు వెలిసింది నిజం కాదా ఈ ప్రజలకు తెలుసు. వెన్నుపోటుకు కేరా అడ్రస్ సునీల్ రావు. కులం పేరు మీద వచ్చింది నీకు పదవి, మాకు కాదు. కులం పేరు మీద పదవి రాలే. బీసీ వర్గం, బీసీ అని చెప్తున్నాం, ఎక్కడ కులాన్ని వాడుకొని రాజకీయం చేస్తలేం. ఈడ బీసీ ఉన్న వాళ్ళం బీసీ కూడా చెప్పుకోవద్దని బెదిరించడమా? ఇది karimnagar లో ఉన్న ప్రజలు కానీ, karimnagar లో ఉన్న ప్రజాప్రతినిధులు కానీ, మా మున్సిపల్ కార్పొరేషన్లో పాలకవర్గ సభ్యులు కానీ ఆలోచించవలసిన విషయం. ఇది చల్ల స్వరూపరానికో హరిశంకర్కో ఓ బీసీ బిడ్డలుగా చిన్న చిన్నగా మేము ఎదుగుతుంటే మమ్మల్ని ఓర్వలేక ఒక అగ్ర వర్గాలకు సంబంధించిన మేయర్ అహంకారంతో మా మీద ఎటువంటి అటు వీడియోలు పెట్టి ఎటువంటి అటు పత్రికల్లో మనం అవమానపరిచే విధంగా చేస్తున్నారు కదా. తప్పకుండా మా డిప్యూటీ మేయర్ గారు ఛాలెంజ్ చేసిర్రు, ఛాలెంజ్ స్వీకరించు, ఇప్పుడే మేము కలెక్టర్ దగ్గరకు పోతాం, తప్పకుండా మా రాజీనామాను సమర్పిస్తాం. ఇప్పటికైనా మమ్మల్ని విమర్శించుడు మానుకో, మా గురించి మాట్లాడు మానుకో, మమ్మల్ని తక్కువ చేసుడు మానుకో. తప్పకుండా ఈ నాలుగున్నర ఏళ్ళల్లో నీ అభివృద్ధిపై కూడా తప్పకుండా మేము ఆలోచన చేస్తాం. ఆ లైన్లో ఎంత దూరమైనా కొట్లాడేందుకు రెడీ.
మొత్తంగా ఇటు డిప్యూటీ మేయర్ అటు మేయర్ ఇద్దరు ఒకరిపై ఒకరు చేస్తున్న ఆరోపణలు ప్రత్యారోపణలు karimnagar లో హాట్ టాపిక్ గా మారాయి. కేవలం పదవి కోసం డిప్యూటీ మేయర్ ఆరోపణలు చేస్తున్నారని మేయర్ అనగా తమ హక్కు కోసం మాత్రమే అడిగామని డిప్యూటీ మేయర్ చెప్తున్నారు. దీనిపైన మేయర్ ఎలా స్పందిస్తారో వేచి చూడాల్సిందే.